ప్రతి శుక్రవారం అరకులోనైతే గిరిజన సంత అయితే జరుగుతుంది. మనం ఈ రోజు అయితే ఈ గిరిజన సంతను వ్లాగ్ చేయబోతున్నాం.
ఇలా అందరూ ఏదో వ్యాపారం చేసుకుంటున్నారు, మనం కూడా ఒక ఏదో వ్యాపారం స్టార్ట్ చేయాలి. ఇలాంటిదే చిన్న వ్యాపారం స్టార్ట్ చేయాలి ఏదో ఒకటి. ఇంకోటి ఇక్కడ నుంచి గిరిజనుల తాలూకా సంత అయితే స్టార్ట్ అయింది అనమాట. కొన్ని క్యాటర్ బాల్ క్యాటర్ బాల్ నా చిన్నప్పుడు చూసాను, మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాను క్యాటర్ బాల్.
కదా. ఇక్కడైతే పొంగడాలు అయితే వేస్తున్నారు. ఇవి గిరిజనులకైతే చాలా ఇష్టంగా తింటారనమాట. ఇవన్నీ కూడా అంటే ఈ చిరుతిళ్ళకి బాగా అలవాటు పడిపోయారు వాళ్ళు. చాలా పోషకాలు ఉన్న ఐటమ్స్ అన్ని అక్కడే పండుతాయి. కానీ అవన్నీ మనకి అమ్మేసి వీళ్ళేమో ఇలాంటి ఫుడ్లు అయితే తినడం స్టార్ట్ చేశారు. ఇదంతా చూస్తున్నారు కదా, నాటుకోళ్ళ సంత అనమాట. ఇదంతా కూడా పశువుల సంత ఇక్కడ అరకులోని. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇవి మడ్డి కళ్ళు అనమాట. బియ్యంతో చేస్తారు. ఈ మడ్డి కళ్ళు వచ్చేసి గ్లాస్ వచ్చేసి పది రూపాయలు అనమాట ఈ మడ్డి కళ్ళు గ్లాసు. ఇక్కడ వచ్చేసి చిన్న పెద్ద ఆడవాళ్ళు మగవాళ్ళు అనే తేడా లేకుండా అయితే ప్రతి ఒక్కరూ ఇదైతే కొద్దిగా సేద తీరడానికి అయితే తప్పకుండా సేవిస్తుంటారు అనమాట. కేవలం ఈ సంతల టైంలోనే మనకి ఇవి కనిపిస్తుంటాయి. మామూలుగా అయితే వాళ్ళు ఇంట్లోనే తయారు చేసుకుంటుంటారు అనమాట. ఇదైతే వీళ్ళ కల్చరు. దీన్ని అయితే వీళ్ళు చెడుగా అయితే భావించరు. నెక్స్ట్ ఇది సేవించి కూడా ఎవరు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టరు, చాలా మంచిగానే ఉంటారు. ఇది చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చేపల మార్కెట్. ఈ కాయగూరలన్నీ కూడా లోకల్లో పండిన అనమాట. ఉల్లిపాయలు గట్రా అయితే కింద నుంచి తీసుకెళ్ళినవే. చూస్తున్నారు కదా, ఇక్కడ షాంపూలు, సబ్బులు, వాళ్ళ గిరిజనులకు ఏవైతే అవసరానికి నిత్యావసర వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా వీళ్ళు ఇక్కడ నుంచి కొనుక్కొని వెళ్ళి వాళ్ళు ఉత్పత్తులన్నీ కూడా ఇక్కడ అమ్ముకుంటున్నారు అనమాట. నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఇక్కడ సోములు, జొన్నలు ఇలాగన్నీ ప్యాకెట్లలోని డబ్బాల్లోని మనకి వంతుల్లాకేసి అమ్ముతున్నారు అనమాట. ఆ డబ్బాలు వచ్చేసి కేజీ డబ్బాలు నూట యాభై, రెండు వందలు ఈ రేట్లలోనైతే ఉంటాయి అనమాట. అవన్నీ కూడా అక్కడ ఉత్పత్తులే, ఇవన్నీ వాళ్ళు పండించిన ఉత్పత్తులు అనమాట. మిగతావన్నీ కూడా అంటే అక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది. సగం మన వాళ్ళు తీసుకెళ్ళి అక్కడికి అమ్ముతుంటే సగం వాళ్ళు ఉత్పత్తులన్నీ కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అంటే కొన్ని కొన్ని ఏరియాలో పెట్టుకుని వాళ్ళు మన సైడ్ నుంచి వచ్చిన వాళ్ళకైతే అమ్ముతున్నారు అనమాట. అక్కడ జరుగుతుంది అయితే అదనమాట. నెక్స్ట్ చాలా బిజినెస్లు, ఒకటనే కాదు. అక్కడ చెప్పులు, వాచీలు, అంటే ఇక్కడ చేగోడీలు, జంతికలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా మన కింద నుంచి వెళ్ళిన వాళ్ళన్నీ కూడా వాళ్ళకి అమ్ముతున్నారు. వాళ్ళ దగ్గర నుంచి మనకి ఏ వన్ సరుకు, నెంబర్ వన్ సరుకు అనమాట. నెక్స్ట్ అల్లం అనగా, పసుపు అనగా, నెక్స్ట్ కొన్ని కాయగూరలు అనగా వాళ్ళు పండించినవన్నీ మనకు అమ్ముతున్నారు. ఈ ప్యాకెట్లు చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు యాభై రూపాయలు అనమాట. అవి రెండు కేజీలు ఎన్నో ఉన్నాయి. టమాటాలు ఇవన్నీ కూడా మన కింద నుంచి వెళ్ళిన వెళ్ళిన సరుకే అనమాట. ఇవన్నీ కూడా వాళ్ళు తెచ్చి అమ్ముతున్న సరుకు అయితే చాలా తక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే మన లోకల్లోనే ఉన్న పెద్ద సాహుకారులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా వెహికల్స్ వేసుకొని వాళ్ళు ఏదైతే గ్రామాల్లో నివసిస్తున్నారో ఆ గ్రామాల్లోకి వెళ్ళిపోయి అక్కడే డైరెక్ట్గా కాటా వేసుకుని కొనేసుకుంటారనమాట. అల్లం, నెక్స్ట్ పసుపు, ఇలాగ చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి. జొన్నలు, సొమ్మలు, నెక్స్ట్ సోలు, ఇలాగన్నీ ఉంటాయి. ఈ ఐటమ్స్ అన్నీ వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళి కొనేసుకుంటారు. అందుకు సంతలో మనకు తక్కువ కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇది గొగ్గులు అనమాట. డబ్బా వచ్చేసి యాభై రూపాయలు ఎంతకు అమ్ముతున్నాడు. ఇది గుప్తేశ్వరంలో చాలా ఫేమస్. పొగాకు, ఎండు చేపలు, ఇలా రకరకాలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ చూస్తున్నారు కదా, కిరాణా సామాన్లు ఇవన్నీ కూడా. ఎవరు కూడా అసలు అంటే డ్యూటీలు అంటే పనులు చేయడానికి అయితే ఇష్టపెట్టుకోవట్లేదు. అందరూ కూడా ఏదో ఒక చిన్న వ్యాపారం టైప్లోనే పెట్టుకుని జీవించడానికి అయితే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఈ విత్తనాలు ఇవన్నీ కూడా సీడ్స్, అక్కడ ఈ సీడ్స్ని కూడా అమ్ముతున్నారు అనమాట గిరిజనులకి. మొత్తం నాకు నచ్చిన విషయం ఏంటంటే ఇక్కడ ఎవరు కూడా ఒకరి దగ్గర పని చేయడానికి అయితే ఇష్టపెట్టుకోవట్లేదు. ఏదో ఒక ఐటమ్ వాళ్ళ గ్రామంలో పండినవి వేరే వాళ్ళ దగ్గర కొనుక్కొని తెచ్చుకొని ఇలా సంతల్లోని బయట అమ్ముకోవడానికే ట్రై చేస్తున్నారు అనమాట. అదైతే నాకు అదొక ఇన్స్పైర్ లాగా అనిపించింది. వాళ్ళని చూసి నాకు కూడా ఏదైనా చెయ్యాలి అనే థాట్ అయితే వచ్చిందనమాట. అంటే మనం తిరుగుతుంటే, బయట తిరుగుతుంటే మనకి ఎలాంటి ఆలోచనలు వస్తుంటాయి అనమాట. నూతిలో కప్పలాగా ఒకే దగ్గర ఉంటే మనం ఎప్పుడూ ఒకే మైండ్ సెట్ మీద ఉంటాం. ఇలా మనం బయట ప్రపంచాన్ని చూసినప్పుడు మనకు కూడా కొత్త కొత్త ఆలోచనలు అన్నీ వస్తుంటాయి అనమాట. నాకు వాళ్ళని చూసిన తర్వాత అయితే నిజంగా అనిపించింది, మనం కూడా ఏదో ఒకటి చెయ్యాలి సిగ్గు విడిచి అని చెప్పేసి. Thank you for watching friends.